జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో ఇరవయో పాసురం దాని భావం గురించి తెలుసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః.
ముప్పొత్తు మూవర్ అమరక్కు మును సెన్రు
కప్పం తవిర్కు కలియే துயிலால்
செப்பமுடையாய் திருளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலாய்.
செப்பன் மேன்முலை செவ்வாய் சிறு மருங்கலை நப்பின் நங்கை திருவே துயிலாய். உக்கமும் தட்டோலியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீரோட்டேலோரெம்பாவாய்.
ఆండాల్ తిరువడిగలే శరణం. ముప్పది మూడు కోట్ల దేవతలకు ఆపద రాకుండా ముందు నిలిచిన యుద్ధభూమిలో శత్రువుల వలన కలిగిన భయమును తొలగించు మహాబలశాలి మేల్కొనుము. వక్ర స్వభావము లేనివాడా, రక్షణ చేయు స్వభావము కలవాడా, బలిష్ఠుడా, ఆశ్రితుల శత్రువులను నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరము కలిగించేవాడా, నిర్మలమైన ఆకార స్వభావము కలవాడా మేల్కొనుము. బంగారు కలసములు వంటి స్తనములు, తొండపండు వలె ఎర్రని పెదవి, సన్నని నడుము కలిగి ఉన్న ఓ నీలాదేవి, పరిపూర్ణురాలారా, ఓ లక్ష్మీ సమానురాలా మేల్కొనుము. గాలి వీచుటకు విసినికర్రయు కంచు అద్దమును మాకిచ్చి నీ ప్రియుడగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమురించినట్లు చేయుము.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.